హలో అండి అందరికీ. మేమైతే మా బావ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అంటే ma husband valla అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ టైంలో స్టార్ట్ అయ్యాము పటాన్ చెరువుకు. ఇది వచ్చి సమీర్పేట అండి. ఎక్కడ చూసినా ఇంకా నెట్ కోచింగ్ సెంటర్స్ కనిపిస్తున్నాయి, కంప్యూటర్ క్లాసెస్వి. ఇక్కడ ఆగాము, అందుకోసం చిన్న క్లిప్ అని తీశాను. ట్రాఫిక్లో తిరక్కపోయామండి, ఫుల్గా ట్రాఫిక్ ఉందండి. ఆఫ్టర్నూన్ టైంలో కూడా పిచ్చి ట్రాఫిక్ ఉంది. కాకపోతే ఇంకా మేమైతే ఎలాగోలో ట్రాఫిక్లో నుండి తప్పించుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాము. వచ్చి రాగానే ఇంకా మా సింధు వచ్చేసి మామిడి పళ్ళు తీసుకొచ్చి ముందేసిందండి. ఫుల్గా తీసుకొచ్చారు మా బావ, అందుకోసమని ఇంకా వాళ్ళు రాగానే వీళ్ళు తింటారని చెప్పేసి ఇచ్చారు. చాలా స్వీట్గా ఉన్నాయి, తిన్నాము. వెళ్ళగానే ఫస్ట్ అయితే కాళ్ళు కడుక్కొని ఇంకా మామిడి పళ్ళు తిన్నాము. మంచినీళ్ళు కూడా తాగకుండా ముందు మామిడి పళ్ళు తిన్నాము. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాబట్టి సీజన్ ఫ్రూట్ మనం ఎంత తిన్నా మనకు తినాలనిపిస్తుంది, టేస్టీగా ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది కదా. అయితే ఇక్కడైతే ఇంకా పండువన్నీ ఒకవైపు, పచ్చివన్నీ ఒకవైపు వేసాము. అలాగే ఇప్పుడైతే ఇంకా నైట్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నారండి మా అక్క. బగారా రైస్ చేస్తున్నారు. ఇంకా తర్వాత ఒకవైపు అయితే ఇంకా చికెన్ గ్రేవీ కూడా చేస్తున్నారు. ఇంకా మేమైతే మామిడి పళ్ళు అన్నీ ఒక ప్యాక్ చేసి పెట్టుకున్నాము. అవి గడ్డిలో పెట్టుకున్నాము, ఎందుకంటే అవి మంచిగా మంచిగా మక్కుతాయని చెప్పేసి గడ్డిలో అయితే పెట్టేసుకున్నాము. ఇంకేంటంటే ఎటువంటి మందు వేయకుండా పండించారండి అవి. చెట్టు నుండి తెంపుకొచ్చిన తర్వాత వెంటనే గడ్డిలో బాక్స్లో పెట్టి గడ్డిలో పెట్టి పెట్టారు. ఎంత టేస్టీగా ఉన్నాయి, చాలా మెత్తగా పండిపోయాయి. ఎటువంటి కెమికల్ లేకుండా మంచి ఆర్గానిక్ ఫ్రూట్ అది. ఇప్పుడైతే మా అల్లుడు ఫోన్ చేశారండి, మా సింధు వాళ్ళ హస్బెండ్. తను కూడా జాబ్ చేస్తారు, జమ్మూ కాశ్మీర్లో చేస్తారు తను. ఇంకా ఇప్పుడైతే హాయ్ చెప్తున్నారు. ఇంకా అలా కాసేపు మాట్లాడిన తర్వాత ఇప్పుడైతే చికెన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత రైస్ కూడా ఒకవైపు రెడీ అయిపోయింది. ఇంకా మేమైతే పిల్లలకు వెంట వెంటనే తినిపించామండి, ఎందుకంటే వాళ్ళు ఆకలికి ఆగరు కదా. ఫస్ట్ అయితే వాళ్ళకి తినిపించేసిన తర్వాత ఇంకా మేము కూడా కూర్చున్నాము. మా అక్క కూడా తినేశారు. ఇంకా నేను మా సింధు ఇద్దరమే ఇప్పుడు తింటున్నామండి. Chicken gravy and bagara combination చాలా బాగుంటుంది కదా. ఇంకా చూడండి ఎంత టేస్టీగా ఉంది, చాలా బాగా చూస్తుంటే ఆ స్మెల్కి ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుందండి. ఇప్పుడు చూడండి తింటున్నాము. ఇంకా చికెన్ గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంది. కొంచెం రెడ్ రెడ్గా అనిపిస్తుంది కానీ అంత కారం అయితే ఏం లేదు, చాలా టేస్టీగా ఉంది. ఇంకా పిల్లలు ఉన్నారు కదని చెప్పేసి ఎక్కువ కారం అయితే వేసుకోలేదు మేము. ఇలాగైతే ఇంకా అలా క్రికెట్ మ్యాచ్ వస్తుంది చూసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఇంకా అలా తినేసాము. ఇది మొత్తం తినేసిన తర్వాత మళ్ళీ ఇంకా రౌండ్ అయితే మామిడి పండ్లు అయితే మళ్ళీ తినేసామండి. ఇదేంటంటే ఈ సీజన్ అప్పుడు ఇంకేంటంటే ఫుల్గా దొరికినప్పుడు ఫుల్గా మామిడి పండ్లు అయితే తినేసేయాలి. ఇంకా ఈ సీజన్ అయిపోయిందంటే మామిడి పండ్లు అంత ఫ్రెష్గా కూడా మనకు దొరకవు, ఎందుకంటే summerలోనే ఎక్కువగా ఈ ఫ్రెష్గా ఉంటాయి. మిగతా అన్ సీజన్లో కూడా ఉంటాయి, ప్లస్ అంత ఫ్రెష్గా అయితే ఉండవు కదా. ఈ summerలో అయితే మేమైతే ఫుల్గా తినేసామండి మామిడి పండ్లు. వావ్, టేస్ట్ టేస్ట్ మామిడి పండ్లు. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి.